హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ అనేది 1 మీటర్ ఉంటుంది. ఇది మీకు పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ చూపిస్తున్నానండి. ఫుల్ బీడ్ వర్క్ వస్తుంది, అలానే పర్ల్ వర్క్ వస్తుంది, not work వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుందండి. హ్యాండ్ పార్ట్ అయితే మీకు ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మీకు ఈ విధంగా లాస్ట్లో హ్యాంగింగ్స్ అనేవి కూడా చాలా దగ్గర దగ్గరకి ఇచ్చాము. Full neck, full hand design అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మీకు పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇందులో 20 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ ఏంటో చూపిస్తాను, చూడొచ్చు. మరి వర్క్ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంది, ఎంత డీటెయిల్గా తెలుస్తుంది అనేది మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇక్కడ బీడ్కి మీకు ఫినిషింగ్ అనేది కూడా చూడొచ్చు. బీడ్స్ చుట్టూరు మళ్ళీ మీకు థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది, జరీ థ్రెడ్తో. <coughs> సారీ, మీకు చాలా ఎలిగెంట్ వర్క్ అండి. ఇది అయితే ఫుల్ హ్యాంగింగ్స్తో వస్తుంది. అలానే దీని కాస్ట్ వచ్చి 1600 మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఆషాఢం ఆఫర్గా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాను. సో కేవలం 1600 మాత్రమే. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూద్దాము. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ అండి. మెజంతా పింక్ కలర్కి green combination. Next navy blue with red combination, red with green combination, bottle green with pink combination. మీకు ఇది వచ్చేసి వైలెట్ వస్తుందండి. Violet with orange combination, leaf green with pink combination, very rare combination అండి. ఇది వచ్చేసి మీకు ఆరెంజ్ విత్ వైన్ కాంబినేషన్ అండి. Blue with pink. ఇందాక చూపించింది నేవీ బ్లూ, ఇది వచ్చేసి మీకు ఇంక్ బ్లూ వస్తుందండి. నెక్స్ట్ లైట్ పింక్ అండి. Baby pink with green combination, maroon with orange combination. Next colour వచ్చేసి orange with navy blue combination అండి. Tomato pink with green combination. Colours అనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను మేడం. మీకు ఎవరికైనా కావాలి అంటే ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి నాకు క్లియర్గా పంపించండి. నెక్స్ట్ వచ్చేసి sea green with pink combination. Next ఇది వచ్చేసి మీకు బ్రిక్ కలర్ అంటారు కదా మేడం, ఇటుకపొడి రంగు, దానికి గ్రీన్ కాంబినేషన్లో ఉంది. Next sky blue with maroon combination.
Wine with sea green combination, black with red, baby pink with green, maroon with blue. టోటల్గా 20 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ ఓన్లీ 1600 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. అలానే నేను మన ఛానల్ని ఎలా లైక్ చేయాలండి, ఎలా సబ్స్క్రైబ్ చేయాలని కొంచెం మంది అడుగుతున్నారండి తెలియని వాళ్ళు. వాళ్ళకి ఒకసారి నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది, మీరు చూసి ఆ విధంగా చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఒకసారి నేను చూపిస్తానండి ఇప్పుడు అది ఎలా చేయాలనేది. సో మీరు ఇప్పుడు ఇలా యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ఇలా మన వీడియో చూడగలుగుతున్నారంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మన వీడియో రన్ అవుతుంది. మీరు ఇలా వచ్చినప్పుడు మీకు ఇక్కడ Pragnasri Fashions అనే ఛానల్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ పక్కనే మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుందండి. దీని మీద క్లిక్ చేస్తే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అవుతుంది. అలానే ఇది బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మనం ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీకు అప్డేట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మీరు ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆల్ అని సెలెక్ట్ చేయండి. సో మనకి ఏంటంటే మనం ఏదైనా కొత్తగా వీడియో అప్లోడ్ చేశానంటే మీకు అది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలానే ఇంకా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అలానే మీరు లైక్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి థంబ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఛానల్ కిందన థంబ్ సింబల్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనం లైక్ చేయొచ్చు వీడియోని. సో చాలామందికి తెలియక అడుగుతున్నారండి ఎలా లైక్ చేయాలి, ఎలా సబ్స్క్రైబ్ చేయాలని. సో ఈ విధంగా మన వీడియోని చూసినప్పుడు మన ఛానల్ నేమ్ అనేది ఈ విధంగా వస్తుందండి, Pragnasri Fashions అని. అప్పుడు మీరు పక్కనే క్లిక్ చేసుకుంటే సబ్స్క్రైబ్ అవుతుంది. అలానే వీడియోని లైక్ చేయాలనుకుంటే థంబ్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు వీడియోని లైక్ చేయొచ్చు. అలానే మనది ఛానల్ లోగో వచ్చండి, అంటే మీకు ఛానల్ది కొంచెం మందికి తెలియదు అంటే ఈ విధంగా వస్తుందండి ఫోటో. ఈ విధంగా ఫోటో వచ్చింది మన ఛానల్ ఉంటుంది Pragnasri Fashions name మీద. ఇక్కడ పేరు కూడా ఉంది Pragnasri Fashions అని. సో ఎవరికైనా ఇంకా తెలియకపోతే ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచండి. ఇంకెవరికైనా డీటెయిల్స్ కావాలంటే పర్సనల్గా నాకు కాల్ చేసి మాట్లాడండి. Thank you.